మేడం ఎక్కడి నుంచి వచ్చారు? కలిసారు లోకేష్ గారిని?
మేము కైకలూరు నియోజకవర్గం ముదినేపల్లి మండలం బొమ్మనపాడు గ్రామ సర్పంచ్ నుండి ప్రజెంట్. అయితే అంతకు ముందుకి ఇప్పటికి డెవలప్మెంట్లో విషయంలో చాలా వేరియేషన్ అండి. అంతకుముందు జగన్ ప్రభుత్వంలో అయితే ఒక ఎంప్లాయీస్కి అనేది ఒక ప్రయారిటీ ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడైతే మాత్రం చాలా IT సెక్టర్లో కానీ లేకపోతే ఎంప్లాయీస్ కానీ నిరుద్యోగులు I mean డిఎస్సికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వడం, ఫస్ట్ సైన్ పెట్టడం అవన్నీ చాలా బాగా చక్కగా చేస్తున్నారు లోకేష్ గారు. మాకు బాగా ఆయనకన్నా వాళ్ళ తండ్రి గారు అంటే చాలా ఇష్టం. ఆయన బట్టే మేము అంతా పైకి వచ్చిన వాళ్ళు. ఆయన చూసి ఆయనని ఎప్పటి నుంచో మేము చూసి పెరిగిన వాళ్ళం కాబట్టి తండ్రి ఎలా చేస్తున్నారో కొడుకు కూడా అంతే మంచిగా పరిపాలన అనేది చేస్తున్నారు. ప్రతి విషయంలో అభివృద్ధి కార్యక్రమాలు అయితే ముందుకు అనేది కొనసాగడం జరుగుతుంది. అభివృద్ధి అంటారా, ఇప్పుడు చూసుకున్నట్లయితే మన Mangalagiri కానీ, Mangalagiri ఈ అమరావతి అనేదే కాదు, ప్రతి గ్రామంలో రోడ్ల విషయంలో అయితే పల్లెటూరిని ఎంతో అంటే గాంధీ గారి కలల కన్నా స్వరాజ్యాన్ని ఆయన అనేది నిర్మించడం అనేది చేస్తున్నారు. చాలా బాగుంది. నా గ్రామంలోనే చూసుకుంటే ఎస్సీ ఎస్టీ సప్లాన్లు కానీ లేకపోతే ఎన్ఆర్జిఎస్లో కానీ ఎంతో బాగా చక్కగా ఆ రోడ్లు అనేది శాంక్షన్ చేయడం అనేది జరిగింది.
మేడం ఒకటి చెప్పండి, మీరు సర్పంచ్ అన్నారు కదా, గత ప్రభుత్వంలో కూడా మీరు సర్పంచ్ చేశారు, ఇప్పుడు సర్పంచ్ చేస్తున్నారు.
లే లేదు గత ప్రభుత్వంలో నేను చేయలేదండి. అప్పుడు పార్టిసిపేట్ చేసి ముప్పై ఓట్లతో ఓడిపోయాను. ఇప్పుడు ప్రజెంట్ పది యాభై మూడు మెజార్టీతో గెలిచాను. అంటే అప్పటికి ఇప్పటికి తేడా ఏంటంటే మమ్మల్ని అప్పుడు రాక్షస పాలన, ఆడవాళ్ళు అనేది కూడా లేకోకుండా నిరంకుశ ధోరణితో ఆయన ప్రవర్తించేవాడు. అంటే ఎలా చెప్పాలి అంటే మాది నేను గ్రామ సర్పంచ్నైనా మినిట్లు తీసుకుని ఆ సెక్రటరీలతో వాళ్ళే రాయించుకుని వాళ్ళ రోడ్లు వాళ్ళకి నచ్చిన కార్యకర్తలకి చేయించేసుకునేవాళ్ళు. ఇప్పుడైతే అలా కాకుండా గ్రామంలో అందరూ ఆ చిన్నపాటి కార్యకర్త కింద నుంచి పై స్థాయి వరకు అందరూ సఖ్యతగా కలిసి కూర్చుని రోడ్లు అనేది రోడ్లు అభివృద్ధి రోడ్లు ఒక్క విషయమనే కాదు, మెయిన్ మనకి గ్రామానికి నీడేంటి రోడ్లు. రోడ్లు బాగుంటేనే ప్రజల యొక్క ఆరోగ్యం కానీ లేకపోతే జీవన విధానం కానీ అన్నీ బాగుంటాయి. రైతుల విషయంలో కానీ పంట నష్టం మొదటి విడత వేశారు, రెండో విడత కూడా వేశారు, అవి అందరికీ పడుతున్నాయి. చాలా సంతోషంగా Chandrababu Naidu గారు అంటే నాకు ఎంతో ఇష్టం. ఆయన కలవాలని ఎప్పటి నుంచో ఆశ. అంటే నా చిన్నప్పుడు టెన్త్ క్లాస్లో ఆయన ఫస్ట్ టైం చూశాను. చూసినప్పుడు ఆయన కలవాలని ఆశ. ఇప్పుడు ఆయన కలిసే అవకాశం నాకు దొరకట్లేదు. నా నుంచి రిక్వెస్ట్ ఏంటి అంటే మా సర్పంచ్లు కూడా Chandrababu Naidu గారు పర్సనల్గా అపాయింట్మెంట్ ఏమైనా ఇస్తే నేను సంతోషపడతానని మీ ముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదే కాకుండా డెవలప్మెంట్ అనేది బాగా చేస్తున్నారు. ఇంకొకటి చూసుకున్నట్టయితే పిల్లల ఎడ్యుకేషన్ విధానంలో పిల్లలకి అంతకుముందు స్కూల్ డ్రెస్ చూస్తే ఎలాగో ఉండేది. ఇప్పుడు స్కూల్ డ్రెస్ చూస్తే మనకి ఇంగ్లీష్ మీడియం చదివే పిల్లలకి బయట గవర్నమెంట్ స్కూల్ చదివే పిల్లలకి ఎంత వేరియేషన్ అనేది లేకుండా, అంటే స్కూల్ యూనిఫామ్ యొక్క మీనింగ్ ఏంటంటే అందరూ సమానమే అనేది. ఆ సమానత్వాన్ని మన Chandrababu Naidu గారు, లోకేష్ బాబు గారు ఎంతో అసలు చాలా చాలా బాగా చేశారు. ఆ విషయంలో అయితే చాలా సంతోషం.
ఫైనల్ గా లోకేష్ గారి పాలనకి మీరు ఎంత మార్కులు వేస్తారు అవుట్ ఆఫ్ టెన్?
నేనైతే వందకు వేసేస్తానండి. ఎందుకంటే చాలా బాగా అవుట్ ఆఫ్ హండ్రెడ్కి అవుట్ ఆఫ్ హండ్రెడ్ అనేది నేను ఇవ్వను. ఎందుకంటే ఫస్ట్ లోకేష్ బాబు గారు మొదట్లో వాళ్ళ తండ్రి విధానాన్ని అనుసరించి ఇప్పటికి ఎంతో సీనియారిటీ వచ్చేసింది ఆయనకి. ఆయనకి ఒకరికి చెప్పి చే అంటే ఒకళ్ళ దగ్గర తెలుసుకుని చేయాల్సిన విధానం లేకుండా ఆయనే ప్రతి విధానంలో చాలా ఐడియల్గా వాళ్ళ ఫాదర్ గారికి ఒక ఏంటి ఐడియల్ మ్యాన్ అని, లేకపోతే చాలా గొప్ప తెలివిగల వాళ్ళు అనేసి పేరు. అలా కాకుండా ఈయన కూడా అంతే, తండ్రికి మించిన కొడుకు తనయుడిలాగా పేరు తెచ్చుకున్నారు. ఆయనకి నేను వందకైతే వెయ్యి ఇచ్చేస్తాను. ఇప్పుడే కలిసాము, మా సమస్యలు మా ఊరు సమస్యలు చెప్పుకోవడానికి వచ్చాం. అదేవిధంగా పార్టీ కూడా ఎంతో బాగా ముందుకెళ్తుంది. నా తరపు నుంచి రిక్వెస్ట్ ఏంటి అంటే తెలుగుదేశం కార్యకర్తల్ని చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు వాళ్ళకంటూ కొంచెం వాళ్ళు కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. ఆ సమస్యలు చెప్పకూడదు అనుకో, కానీ ఏంటి అంటే అలాంటి కొంచెం పర్సనల్గా తీసుకుని వాళ్ళని కూడా వాళ్ళల్లో కొంచెం యాక్టివ్ పార్టిసిపేట్ చేసే విధానంగా కొంచెం ముందుకు తీసుకెళ్లాలని ప్రజావేదికగా తెలియజేసుకుంటున్నాను. Thank you.
అంటే లోకేష్ గారిని సీఎంగా చూడాలనుకుంటున్నారా?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా చూడాలనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు ఏ విధంగా చేశారో ఈయన కూడా అదే విధానంగా ముందుకెళ్ళారు కాబట్టి ఖచ్చితంగా ఆయన్ని చూడాలని ఆశపడుతున్నాను. Thank you అండి.